ఆ రోజు నువ్వు ప్రమాణం చేసుకోలేదన్నా? కేసు నుంచి బయటకు పోతే మళ్ళీ నా జీవిత సమస్య నువ్వు ప్రమాణం చేసుకోలేదన్నా? ఇదే ktr మమ్మల్ని పరామర్శించడం కోసం వేములవాడ హాస్పిటల్లో కడితే రాత్రి 12 గంటలకు మా దగ్గరికి వచ్చి, మీరు రేపు ktr వస్తుండు, మీరు ఏం మాట్లాడద్దు, మీరు ఏం మాట్లాడినా మళ్ళీ మిమ్మల్ని తీసుకుపోయి చంపుతారు, అనేక రకాల ఇబ్బంది పెడతారు, హరీష్ నేను బయటకు తీసుకొచ్చినా మిమ్మల్ని కాపాడి అదే విధంగా మీకు న్యాయం చేస్తాను చెప్పింది మీరు కదా అన్న. ఆ రోజు ktr వస్తే అడ్డుకునే ప్రయత్నం చేసింది మేము కదా. ఆ రోజు నువ్వు ఏం మాట మాట్లాడమంటే నేను ఆ రోజు ఆ మాట మాట్లాడినా. నా జీవితంలో రాజకీయం కూడా ఎప్పుడు నేను తెలవలే. ఈ nerella ఇష్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి నీ మాటలు ఎప్పుడైతే నమ్మినో అప్పటి నుంచి ఇప్పటి వరకు నీ మాటలు నా నోటి నుంచి వచ్చేసినాయి. ఏ ఒక్కరోజు కూడా నీ మాట దాటిపోలే నేను. ఈ రోజు నాకు అన్యాయం జరుగుతుందన్న, ఎస్సీ కమిషన్ రిపోర్ట్ కావాలని అంటే ఇంత బలం చేసే ప్రయత్నం చేస్తున్నావా? న్యాయం చేస్తా నువ్వు తీసుకుపోయి ఇంకా నువ్వు అన్యాయం చేస్తే మరి ప్రశ్నించకపోతే ఎవరు అడగాలి మేము? మాకు సమాధానం ఎవరు చెప్తారు? ఈ చిల్లర కొడుకులతో మాట్లాడితే నీ విలువ అవుతుంది సంజయ్. మరి ఎవరు పెట్టాలి? మాకు అన్నం పెట్టవా, ఇంకోళ్ళు పెడితే అద్దటవా? ktr ప్రభుత్వ ఉద్యోగం ఇస్తాడు అద్దటివి, ఆర్థికంగా ఆదుకుంటా అద్దటివి, 3 ఎకరాల భూమి ఇస్తాడు అద్దటివి, మరి అన్ని రకాల అద్దాలు నువ్వు మాకు న్యాయం చెప్తాను మాట ఇస్తుంది. మరి ఏది నీ న్యాయం? nerella కేసులో 15 నుంచి కొట్లాడుతున్నావు కేసు కేసు అని, ఇలా కేసులు ఏం కాదు పోని నువ్వే బహిర్గతంగా నాతో అంటే వల్ల ఇక మరి నేను ఎవరు అడగాలన్నా?